Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి కమ్మనైన పప్పుచారు అయితే చేస్తున్నాను అనమాట. ఈ వర్షంలో ఈ చల్లని వెదర్కి వేడివేడిగా పప్పుచారు సూపర్ కాంబినేషన్ కదా. సో లైట్గా ఉండేలా ఇంట్లో ఉన్న వాటితోనే కమ్మ కమ్మగా ఉండేలా చేస్తున్నాను అనమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో కందిపప్పు అయితే తీసుకోవాలండి. ఇదైతే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి అందులో పసుపు అండ్ అలాగే ఒక రెండు వెల్లుల్లి కచ్చా పచ్చా దంచుకొని వేసుకోవాలన్నమాట. సో కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇంకో పక్కన ఒక గిన్నెలో చింతపండు అయితే తీసుకోవాలి. చింతపండు అనేది మన పులుపుకు తగ్గట్టు తీసుకుంటే సరిపోతుందండి. సో వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఈ లోపు అయితే పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది చూడండి. సో వాటర్ అంతా అయిపోయాక పప్పుని ఇలా మెదుపుకోవాలన్నమాట. మెదుపుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా కలిపేసుకొని మనం ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక టొమాటో ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని బాగా కలిసేలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇంత కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే ఇది బాగా మరిగిపోవాలి. మనం వేసిన పచ్చిమిర్చి టొమాటోస్ అన్నీ గుజ్జుగా అయ్యేంత వరకు అయితే మరిగిపోవాలన్నమాట. చూడండి ఇలా అయితే మరిగిపోవాలి పప్పుచారు అనేది. సో చూడండి టొమాటోస్ అయితే మెత్తబడిపోయాయి కదా. సో ఇది ఒక పక్క మరుగుతూ ఉండగా మరొక పక్కన ఇంకో గిన్నెలో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఎండుమిర్చి అండ్ అలాగే జీలకర్ర వేసుకోవాలి. సో పప్పుచారులో ఎండుమిర్చి అనేది కంపల్సరీ. సో ఇవైతే బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. సో అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు చిటపట్లాడుతుండగా ఒక స్పూన్ పసుపు అండ్ అలాగే ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మరుగుతున్న పప్పు చారును అయితే ఈ పోపులో వేసుకోవాలన్నమాట. సో మంచి అరోమా వస్తుందన్నమాట. అంతేనండి, కమ్మ కమ్మని పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. సో ఇంతే సింపుల్గా చేసేసుకోవచ్చు.
సో దీనికి కాంబినేషన్గా ఆలూ ఫ్రై కానీ అరటికాయ ఫ్రై కానీ ఏదైనా ఫ్రైలోకి చాలా బాగుంటుందన్నమాట. సో ఇంతేనండి, సింపుల్గా చేసేసుకొని టేస్ట్ని అయితే ఎంజాయ్ చేసేయండి. సో మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. సో లాస్ట్లో వచ్చేసి ఇలా టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. మనం టేస్ట్ చూసుకొని ఇప్పుడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే వేడి మీద కరిగిపోతుంది అన్నమాట. అంతేనండి. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.